దళిత సంఘాల ఆధ్వర్యంలో ఆదివారం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఐ ఎన్ టి యు సి తెలుగు రాష్ట్రాల ఇన్ఛార్జ్ గుమ్మడి కుమారస్వామి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. Senior journalist, all India Ambedkar యువజన సంఘం రాష్ట్ర working president, S C S T atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరి మధు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాలం మధు ఆధ్వర్యంలో గోదావరిఖని మెయిన్ చౌరస్తాలోని మాల మహానాడు కార్యాలయంలో గుమ్మడి కుమారస్వామి జన్మదిన వేడుకలను కేక్ కట్ చేశారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం మాల మహానాడు ఎంఆర్పీఎస్ నాయకులు పూలమాలలు వేసి శాల్వాలతో ఘనంగా సన్మానించారు. జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ సందర్భంగా కుమారస్వామి మాట్లాడుతూ దళితుల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేస్తానని అన్నారు. సమిష్టి కృషితోనే ఏదైనా సాధ్యమని సూచించారు. ప్రజా, దళిత, బహుజనుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానన్నారు.
నా జన జన జన్మదినాన్ని పురస్కరించుకొని మనమందరం ఐక్యంగా ఉన్నామని చెప్ప చెప్పడానికి ఇదొకటే నిదర్శనం. మీ అందరికి కూడా నా శాయశక్తుల మన సమాజంలో మనం ఎందుకంటే మనము చాలా ఏళ్ళుగా వెలివేయబడ్డ జాతులం, ఊరికి దూరంగా, గుడికి దూరంగా, బడికి దూరంగా అనేక సంవత్సరాలుగా మూతికి మూత గుద్దకు చెప్పు చీపురు కట్టినటువంటి జాతిలో పుట్టినటువంటి మనం ఈ రోజు రాజకీయంగా కావచ్చు, లేకపోతే సింగరేణి సంస్థ మనందరినీ కూడా ఇక్కడ అన్నం పెట్టి దళిత జాతిని అభ్యున్నతికి తోడ్పడుతున్న సింగరేణి సంస్థకు మనం అందరం కూడా రుణపడి ఉండాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో మనం ఎక్కడో బతుకుదెరువు కొరకు ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతంలో స్థిరపడి మరి ఇక్కడనే అందరినీ పోగొట్టుకొని ఇక్కడే మనం సమాధవుతున్నటువంటి ఈ ప్రాంతం పట్ల మమకారం, ప్రేమ ఉంది కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధిని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆ అభివృద్ధిలో మన దళిత జాతుల పాత్ర ప్రత్యేకమైనదిగా ఉండాల్సిందిగా ఉంది. మనం ఎవరికి కూడా తలవంచకుండా, జాతి గౌరవాన్ని భంగం కలగకుండా మన జాతి ఔన్నత్యాన్ని కాపాడుతూ, మన మన యొక్క వ్యక్తిత్వాన్ని కాపాడుతూ, మన మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకొని ఈ సమాజ అభివృద్ధిలో, ఈ పట్టణాభివృద్ధిలో మనందరం కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో పాత్రలం కావాలని, అదేవిధంగా అంబేద్కర్ ఆలోచన విధానం కానివ్వండి, అదేవిధంగా బాబు జగజీవనరావు పూలే ఆశయాలను కొనసాగిస్తూ మనందరం కూడా ముందుకు పోవాలి. మనలో ఎన్ని విభేదాలున్నా వర్గీకరణ ఎప్పుడు జరుగుతుందో ఎప్పుడు వద్దో మనకు అనవసరం. మనమందరం కూడా కలిసి ఉండాలని కోరుకునే దాంట్లో నేను మొట్టమొదటి వాడిని. మనమందరం కూడా దళితులమంతా ఒకటే అనేటువంటి నినాదంతో ముందుకు పోతే ఈ అసమానతలు మనలో విడగొట్టేటువంటి శక్తులు ఉంటాయి. వారి పట్ల జాగ్రత్తగా వహించి మనం అందరం కూడా బాధ్యతాయుతంగా మెలగాలని మీ అందరికీ మనసారా మనసారా శిరసు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ ఏరియా అధ్యక్షులు బొంతల రాజేష్, పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్ బొమ్మక శైలజ రాజేష్, ఓట్ల కిరణ్, హరీష్, సిపిఐ నాయకులు శనిగరపు చంద్రశేఖర్, మాల మహానాడు నాయకులు పిట్టల వెంకటి, సోగాల వెంకటి, గడ్డం వెంకటేశ్వర్లు, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు ధర్మేందర్ తదితరులు పాల్గొన్నారు.